Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే చాలా హెల్తీ రెసిపీ నువ్వులు అవిసె గింజలు కలిపేసి పొడైతే చేశానండి. ప్రతి చలికాలము ఈ పొడి చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు అవిసె గింజలు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలో తెలిస్తే మీరు ఇప్పుడే షాప్ నుంచి తెచ్చుకొని రెసిపీస్ అన్నీ కూడా ట్రై చేస్తారు. చాలా మంచిదండి. క్యాన్సర్కి కానీ, జుట్టు పెరగడానికి కానీ, గుండె జబ్బులకు, ఇలా చెప్పుకుంటూ పోతే అవిసె గింజల ఉపయోగాల లిస్ట్ అనేది చాలా పెద్దగానే ఉంటుంది. వేడన్నమైన చల్లన్నమైన ఫస్ట్ ముద్దలో ఈ పొడిని కలుపుకొని తిన్నారంటే ఎంత రుచిగా ఉంటుందో నేను మాటల్లో చెప్పలేను. ఈ చలికాలం ఒంట్లో వేడినిచ్చే వస్తువులు కొంచెం తింటే చాలా ఆరోగ్యం అని చెప్తారు కదా పెద్దలు. మరి ఈ పొడిని ఎలా తయారు చేయాలి ఏంటి అనే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు వీడియోలను అయితే చూడొచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దే. రుచి మాత్రం ఎంత అద్భుతంగా ఉందంటే ఈ నువ్వులు అవిసె గింజల పొడి మాత్రం అద్దరిపోయిందండి అసలు. కొంచెం అన్నంలో కొద్దిగా ఈ పొడిని వేసుకొని నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుందండి అసలు. నాకు చూస్తుంటే మళ్ళీ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత రుచిగా ఉంటుంది. ఇంకా మిమ్మల్ని ఊరించకుండా ఈ పొడి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద కొంచెం మందంగా ఉండే పెన్నాన్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అన్నీ కూడా ఒక చిన్న కప్పు కొలతలతో అయితే మీకు ఈరోజు చూపిస్తాను. ఈ చిన్న కప్పుతో చేస్తూ ఉన్నానండి నేను. చిన్న కప్పుడు అవిసె గింజల్ని తీసుకున్నాను. అవిసె గింజల్ని వేసి సన్నని సెగలోనే ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు ఎక్కడా కూడా హై ఫ్లేమ్ అనేది అసలు పెట్టకండి. అవిసె గింజలు వేసి సన్నని సెగలో లోపలి వరకు వేగేలాగా ఇవన్నీ కూడా వేయించుకోండి. అవిసె గింజలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎవరైనా సరే ప్యూర్ వెజిటేరియన్స్ అలా ఉంటారు కదా, అలాంటి వాళ్లకు దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఫిష్ అవి తినం కదా వెజిటేరియన్స్, ఇక అలాంటి వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ని మన డైట్లోకి యాడ్ చేసుకుంటే మనకు అన్ని రకాల విటమిన్స్ మన శరీరానికి అయితే అందుతాయి. ఇక సన్నగా వేయించిన ఈ అవిసె గింజల్ని వేరే కప్పులోకి వేసేసుకొని కొంచెం చల్లారనివ్వండి. అదే కప్పుతోటి నువ్వులను కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ తెల్ల నువ్వులను తీసుకున్నానండి. మీకు ఈ తెల్ల నువ్వులు కానీ లేదా నల్ల నువ్వులు కూడా వాడచ్చు. ఏవి తీసుకున్నా రుచిలో మాత్రం ఎలాంటి తేడా అనేది ఏమీ ఉండదండి. నువ్వుల్ని కూడా ఇలాగ సన్నని సెగపైననే బాగా వేగే వరకు మూతనైతే ఉంచుకొని వేయించుకుంటూ ఉన్నాను. లేదంటే అన్నీ చిటపట అనే అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి కదా, అందుకని నేనైతే మూతను పెట్టి ఈ నువ్వులను అనేది వేయించుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత
ప్లేట్లోకి వేసి వీటిని కూడా చల్లారనివ్వండి. అదే కప్పుతోటే ఇలాగా సన్నగా పొడవుగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం వేడయ్యే వరకు వీటిని కూడా వేయించుకోవాలి. ఇక వీటితో పాటు నేను కొంచెంగా పచ్చి కరివేపాకును కూడా వేసి వేయించుకుంటూ ఉన్నాను. పచ్చి కరివేపాకు లేకపోతే మీరు కొంచెం ఎండిన కరివేపాకును కూడా వేసుకోవచ్చు. ఇక కరివేపాకును కూడా నేను దాదాపుగా అదే కప్పుతోనే ఒక ఫుల్ కప్పు వరకు కరివేపాకును తీసుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇదంతా కూడా సన్నని సెగపైన వేగుతాయి, అందుకే స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఎందుకంటే ఇది నేను ఇత్తడిది తీసుకున్నాను కదా, ఇది వేడి అనేది చాలాసేపు ఉంటుంది. అందుకనే కరివేపాకు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అన్నీ కూడా పొడి చేసుకుందాము. ముందైతే మిక్సీ జార్లోకి నువ్వులు, అవిసె గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తూ ఉన్నాను. ఇవి వేసిన తర్వాత ముందే వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు, ఈ కరివేపాకు అవి కూడా వేసేస్తూ ఉన్నాను. ఇక వెల్లుల్లిపాయలు పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు తినేవాళ్ళైతే వేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేశాను. అలానే ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో సహా వేసేసుకుంటూ ఉన్నాను. ఇవైతే పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోండి, లేదంటే వీటినైతే స్కిప్ చేసేయండి ఎవరైనా తినను అనే వాళ్ళ కోసం. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ కారం పొడిని వేసుకుంటున్నాను. మీరు ఎండుమిరపకాయలు వేయించుకోవాలి అంటే ఇక మనం అవి వేయించుకున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా కొంచెం నూనె వేసి వేయించుకుంటే మనకు పొడి అనేది చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఈరోజు కారం పొడే యూజ్ చేస్తున్నాను. ఇలాగా బరక బరకగా పొడి అయితే పట్టుకున్నానండి. అసలు ఈ పొడి పట్టేటప్పుడు వాసన వస్తోందండి, అసలు మాటల్లో చెప్పలేను. వాసన చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తోంది, అంత బాగుందండి. ఇక ఇలాగ బరకగా పట్టుకున్న పొడినైతే మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని పది నుంచి పదహైదు రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇక అంతవరకు ఉండదులేండి, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది పొడి మాత్రం. ఒక్కసారి నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. అదండి మరి నువ్వులు ఈ అవిసె గింజలు వేసి పొడైతే చేశాను. చలికాలం తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా తిని ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్ నుంచి మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకి చుట్టాలకి ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే వెంటనే షేర్ చేసేయండి, అసలు ఆలస్యం చేయొద్దు. టేస్టీ టేస్టీ నువ్వుల అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేనైతే వేడివేడి అన్నం పెట్టేసుకొని ఇప్పుడే తిందామా అనిపిస్తోంది ఆ వాసన చూస్తూ ఉంటే, ఇక తినేస్తూ ఉన్నాను కూడా. మీరైతే మాత్రం తప్పకుండా అవిసె గింజలను అయితే వెంటనే మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకొని పొడినైతే చేసి ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. అసలు ఇది పొడి పెట్టి మీరు లంచ్ బాక్సుల్లో కనుక పంపిస్తే పిల్లలు మూత తెరిచినప్పుడు ఆ రూమ్ రూమ్ అంతా కూడా వాసన వస్తుందండి. అంత అంత బాగుంది అసలు. ఇక కొంచెం అన్నంలోకి ఈ సరిపోయినంత పొడి వేసుకొని నెయ్యి కానీ నూనెను కానీ వేసుకొని తింటే బాబా మాటల్లో చెప్పలేనండి దీని రుచి. తప్పకుండా మీరు చేసుకొని తిని తీరాల్సిందే. ఇక మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటుందండి మీ సుధక్క. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి.